Hi guys, welcome to Telugu tourist. ఇప్పుడు మనము దోర్నాలలో srisailam టెంపుల్ కోసం లేదంటే టూరిస్టుల కోసం డెవలప్మెంట్ చేసినటువంటి ఏపీ టూరిజం హోటల్ గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గాయస్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇదంతా కూడా మీకు ఎంట్రన్స్. అదేవిధంగా దర్శనానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైనా సరే నా సజెషన్ ఏంటంటే దోర్నాల్లో ఈ ఏపీ టూరిజం హోటల్ అయితే ఖచ్చితంగా సజెషన్ చేస్తా. మంచి వాతావరణం అయితే ఇక్కడ ఉంటుంది. నైట్ టైంలో మంచి వ్యూ ఉంటుంది అనమాట. చూసేదానికి చాలా ఆహ్లాదకరంగా గాను అదేవిధంగా చాలా నీట్గా మీ ఫ్యామిలీకి ఇష్టపూర్వకంగా ఈ హోటల్ అయితే ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే చేయండి. Thank you.